Hi all of you. ఈరోజు అయితే దసరా షూట్ అయితే పెట్టుకున్నా నేను. చూసారుగా మేకప్ ఎలా చేస్తున్నారు. నిజంగా ఎక్సలెంట్. రమ్య గారు ఎంత బాగా చేశారంటే మేకప్. మీరే చూడండి నేను ఎలా ఉన్నాను. మా తమ్ముడైతే నెయిల్ పాలిష్ పెట్టేస్తున్నాడు చూడండి. అక్కకి ఎంత హెల్ప్ చేస్తున్నాడు. ఇలాంటి తమ్ముడు ఒకడు ఉండాలబ్బా. ఇన్స్టాగ్రామ్లో రమ్య మేకోవర్స్ అని ఇన్స్టా పేజ్ ఉంటుంది, ఒకసారి కాంటాక్ట్ చేయండి. మీకు నిజంగా మేకప్ ఆర్టిస్టులకి ఎంత పేషెన్స్ ఉంటుందని నేను అస్సలు ఊహించలేదు. రమ్య గారు నిజంగా చాలా బాగా చేశారు. సో నాకు రైట్ హ్యాండ్కి అయితే బ్యాంగిల్స్ ద్వారా రమ్య సిస్కి అయితే మాయిశ్చరైజర్ అడిగాను. అది పెట్టుకుంటే ఈజీగా దూరిపోద్ది కదా, సో అందుకని మాయిశ్చరైజర్ రాసుకొని గాజులు వేసేసుకుంటున్నాను. చూడండి ఎలా ఎక్కిస్తున్నాను. చూడండి జ్యువెలరీ అయితే వేసేసుకుంటున్నాను. సో అక్క ఒక్కొక్కటి ఇస్తుంటే ఒక్కొక్కటి మెడలో వేసేసుకుంటున్నాను. ఫైనల్ అవుట్పుట్ అయితే చూడండి ఎలా వస్తుందో. చూడండి జ్యువెలరీ వేసాక ఆ శారీకి ఒక లుక్ వచ్చింది కదా, సో అది నేను సర్దేసుకుంటున్నాను, సైడ్కి వెళ్ళిపోతుందని అక్క వడ్డానం పెట్టేస్తున్నారు. ముందర నుంచి మా తమ్ముడైతే సెటర్లు వేస్తున్నాడు. నాకు సీరియస్గా చూడమంటే నేను నవ్వుతున్నాను చూడండి. నాకు రాదు అని చెప్పినా కూడా ఒకసారి ట్రై చేయను చూడండి. ట్రై చేశాను, నాకు రావట్లేదు. నాకు వస్తా మా తమ్ముడు ఆ సైడ్ నుంచి నవ్వించేస్తున్నాడు. చూడండి రమ్య గారు అయితే హ్యాండ్స్కి పారాని పెట్టేస్తున్నారు. మా తమ్ముడు చూడండి ఎలా ఫ్యాన్ పట్టుకుని ఊగుతున్నాడు. ఏం చేస్తాడో ఫ్యాన్ నాకు తెలియదు. ఆ ఫ్యాన్ పోతే మాత్రం నీదేరా తప్పు అనేసి నేనైతే అని అన్నాను. చూసారా కిరీటం పెట్టేస్తున్నారు. బాబాయ్ వెయిట్ చాలా ఉంది అని అనుకుంటున్నాను మనసులో, బట్ అమ్మవారి సూట్ కదా తప్పదు. హెయిర్ అయితే సెట్ చేస్తున్నారు. నిమ్మకాయల దండ అయితే వేస్తారు, పూల దండ కూడా వేసేస్తున్నారు. అది జారిపోయింది ఒక side. Photographer and makeup artist అక్క సెర్చ్ చేసేస్తున్నారు. ఫోటోగ్రాఫర్స్ అయితే చాలా కష్టపడుతున్నారు, చూస్తున్నారుగా మీరే. చూసారా జస్టు గారు అయితే స్వీట్స్ సర్దేస్తున్నారు, ఆ పక్క సాయి గారు అయితే ఫ్లవర్స్ సర్దేస్తున్నారు. నేను ఎందుకు నవ్వుతున్నానో మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. చూసారుగా ఈ వెయిట్కి నా మెడ నొప్పి వచ్చేస్తుంది. అమ్మ అబ్బా అని సరుస్తున్నాను. పట్టుకున్నామని అడిగారు, అది నొప్పి వస్తుందని పట్టుకున్నాలే సరి చేసుకోవట్లేదు అనేసి అలా ఉన్నా. మా తమ్ముడు చూడండి ఎలా చూస్తున్నాడు. చూసారుగా మా తమ్ముడిని పాపం లైట్ పట్టుకుని పట్టుకుని చేతులు నొప్పి వచ్చాయి అనుకుంటా ఒక లుక్ వేస్తాడు చూడండి. ఫోటోగ్రాఫర్స్ అయితే బ్యాక్గ్రౌండ్ కానీ లైట్ సెట్టింగ్స్ కానీ కెమెరా కానీ నిజంగా చాలా బాగా చేస్తున్నారు అన్నీ కూడాను. ఒకవేళ మీరు కాంటాక్ట్ అవ్వాలంటే జస్ట్ ఫోటోగ్రఫీ అని ఇన్స్టా పేజ్లో ఉంటుంది. నన్ను మహిళగా ఎప్పుడు చూస్తున్నారు కదా, ఈ అమ్మవారి గెటప్లో నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. చూసారుగా ఇది today vlog and Dasara shoot అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you for watching this video.